పట్టినారు సార్. ఎక్కువ పట్టి సాలుకు సాలుకు అడుగు లేకుండా
అంటే సమ్ సెక్షన్స్ ఆఫ్ the ఇండస్ట్రీలో అవి లేకుండా చేస్తున్నారు. దాంట్లో కూడా కొంత డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్లో కూడా ఉన్నాయి. నంద్యాలలో విత్తనాలు దొరుకుతాయో లేదో తెలియదు, జర్మ్ ప్లాజము సిఎస్ఆర్ అయితే డెఫినెట్గా ఉంటాయి. వేరే వేరే
5x5 పెట్టినాను. 5x5 బాగుంటుంది. ఎవరన్నా
లోపల
అట్లే ఉంది.
వెంకటరాముడు లోపలికి కనిపించాల, నీ ఏళ్ళు కాదు. రైతులంతా ఆయన చుట్టూ.
అటు ఫేస్ చేయండి, మీరు ముందుకు రండి.
నువ్వు ఆ కార్నర్కి వెళ్ళు, నువ్వు ఆ కార్నర్కి వెళ్ళు, ఆ కార్నర్కి వెళ్ళు, ఆ సెట్ పట్టు.
ఓకేలే సార్. సార్.
సంతోష్, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
జనవరి ప్లాంటింగ్ జరిగి చింతకొమ్మదిన్నె మండలం అంతా కూడా వాళ్ళు సమ్మర్ కాటన్ వేసేవాళ్ళంటే నీళ్లు ఉంటాయి వాళ్ళకి.
పట్టుకోండి. స్టాఫ్ ఎవరు ఉన్నారు? సురేంద్ర, మీరు వాళ్ళు బ్యాండ్ సైజ్ పట్టుకోండి.
లేదంటే ఈ హైట్ వచ్చేస్తారు. ఈ ఉన్న వర్షాలకి కందికి
రెండు సార్లు చేశాను. రెండు సార్లు చేశాను.
పంట అయితే దిగుబడి నాకు బాగా వచ్చింది సార్.
పట్టినారు సార్. ఎక్కువ పట్టి సాలుకు సాలుకు అడుగు లేకుండా సమయం ప్రకారంగా దానిలోకి మందులు వేసినాము. మా ఏప నూనె కొట్టినాం సార్. అవి మిడతలు గిట్టలు రాకుండా అట్టలు పెట్టమన్నారు సార్. ఆకర్షణ కూడా పెట్టినాం సార్. అవి లింగ ఆకర్షణలో అవి బుట్టలో పెడితే పడతాయి సార్. దొగ్గి పత్తి కూడా అసలు రాలేదు సార్, ఇప్పటి వరకు కూడా రాలే. అసలు పత్తి బాగుంది సార్, బాగుంది సార్.
ఇప్పుడు నువ్వు వేసింది బాగుంది, ఎన్ని క్వింటాలు వస్తుందమ్మా ఇది?
సార్ ఇంకా
సో దానికంటే రోజులు కూడా తక్కువ అవుతుంది, ముందే వస్తుంది ఇది.
ముందే వస్తుంది సార్.
ఓకే, అదే అదే రైతులకు
మేము రోజు దాంట్లో పని చేసేటోళ్ళం కదా.
4 గుబ్బలు ఉన్నాయి, 5 గుబ్బలు ఉన్నాయమ్మా.
అదే సార్. సార్ మెత్తగా ఏది హెల్ప్ లేకుండా జనాలు బాగుంది సార్.
పిందె బాగానే ఉంది, పిందె కూడా పొడుగు ఉంది పిందె.
ఇప్పుడైతే.
అందరికి ఒకసారి చప్పట్లు కొట్టండి. అదేవిధంగా దీనిలో అనుభవం ఉన్నటువంటి రైతులు తక్కువ అని చెప్పండి, దాని కారణాలే వెతుకుతాం అది. కానీ.
వెంకటగిరి గ్రామము, ఎమ్మిగనూరు మండలము. నేను హెచ్పిటి కాటన్ విత్తనం సిద్ధం చేసుకొని దానివల్ల మనకి ఎరుపు పురుగు కొట్టినట్లు విత్తనం బాగా కాపాడి కొట్టినాం మేడం, నాలుగు మాటలు.
ఇట్లా అన్నీ మనం జాగ్రత్తగా చేసుకుంటేనే మనకి దిగుబడి అనేది ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. పద్ధతులు ఏవైతే ఉన్నాయో అంటే HDPS పద్ధతిలో ఎవరైతే రైతులు విత్తింటారో పాటుగా ఎరువులు వాడడం, తర్వాత న్యూట్రియంట్స్ స్ప్రే అనేది మల్టీ న్యూట్రియంట్ స్ప్రే అనవచ్చు. ఈ పురుగు తెగుళ్ళ నుంచి కూడా తగ్గించుకొని అంటే తక్కువ పెట్టుబడి ఖర్చుతో మనం పంట కోతకు రావడం వల్ల మెకానికల్ హార్వెస్టింగ్ కూడా ఉపయోగపడుతుందని చెప్తున్నారు. కానీ మెకానికల్ హార్వెస్టింగ్ అంటే మన
రోజు రిలయన్స్ ఫౌండేషన్ అపార్డ్ ఆధ్వర్యంలో క్షేత్ర ప్రదర్శన, రైతు క్షేత్ర ప్రదర్శన ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా కాటన్ హై డెన్సిటీలో, అదేవిధంగా గోధుమ వర్ణంలో ఉన్న పత్తి గురించి ఇక్కడ క్షేత్ర ప్రదర్శన చేపట్టారు. రిలయన్స్ వారు, అపార్డ్ వారు చక్కని డెమాన్స్ట్రేషన్ ప్రోగ్రామ్ చేసుకుంటూ రైతులకు దాదాపుగా 120 ఎకరాలు కర్నూలు జిల్లాలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా హై డెన్సిటీలో మామూలు కంటే కూడా అధికమైన ఉత్పత్తి ఇక్కడ తీసుకొని వచ్చారు. అయితే వారు ఇక్కడ చేస్తున్న దాంట్లో మెకనైజ్డ్ హార్వెస్ట్ ఒకటి చేయాలని చెప్పి స్టేట్ వెరైటీస్ కూడా ఇంట్రొడ్యూస్ చేస్తే రైతుకు లాభం జరుగుతుంది. అదేవిధంగా ఎన్పిఎం ప్రాక్టీస్ చేయడం వల్ల పర్యావరణాన్ని పరిరక్షించినట్టు అవుతుంది. ఆరోగ్యవంతంగా, ప్రజలు ఆరోగ్యవంతంగా ఉండడానికి కూడా మందులు తక్కువగా కొట్టిన పత్తిని అందించడానికి కూడా వీలవుతుంది. కాబట్టి ఆ దిశగా కూడా ప్రయత్నాన్ని ఇంకా కొంచెం మాడిఫై చేసుకుని చేయమని చెప్పి సూచన చేయడం జరిగింది. ఈ క్షేత్ర ప్రదర్శన చాలా బాగుంది. రైతులు చాలా ఇన్నోవేటివ్గా కార్యక్రమాలు చేస్తున్నారు. వీరి యొక్క సహకారంతో మిగతా రైతులు కూడా దీన్ని ఫాలో అవడానికి సిద్ధమవుతున్న నేపథ్యంలో మరింత ఇంప్రూవ్మెంట్ చేస్తే ఇంకా బాగుంటుందని చెప్పి సూచనలు ఇవ్వడం జరిగింది. Thank you.